హలో ఫ్రెండ్, ఏమైంది? ఎందుకు అంత నారాజుగా ఉన్నావు? Hundred, fifty, twenty five, zero, మొత్తం జీవితం జీరోకి వచ్చింది అని బాధపడుతున్నావా? నాలుగు దిక్కులు ఏమీ కనిపించడం లేదా? చుట్టూ అంత చీకటిగా ఉందా? అలాగే ఉంది అనిపిస్తుందా జీవితం? దానికి ఇంత నారాజు ఎందుకు పడుతున్నావు? రాకెట్ని లాంచ్ చేయడం ఎప్పుడైనా చూసావా? Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero. Yes, zero. అప్పుడే అప్పుడే కదా రాకెట్ని లాంచ్ చేయడానికి ఓకే చెప్తారు. మరి నీ జీవితం కూడా జీరోలో ఉంది అనుకుంటున్నావా? చూడు, నీ చుట్టూ చూడు. దేవుడు నీకు ఏదో ఒక రూపంలో అవకాశం ఇచ్చి ఉంటాడు, ఆదుకుంటాడు, ఆశీర్వదిస్తాడు. ఎందుకు ఎందుకు మరి టెన్షన్ పడుతున్నావు? గుర్తుపెట్టుకో, నువ్వు జీరోకి వచ్చావంటే జీవితంలో నువ్వు ఉన్నత శిఖరాలకు ఎదుగుతున్నావని అర్థం. నువ్వు అనుకున్నది సాధించడానికి అవకాశం వచ్చింది అని అర్థం. నువ్వు జీరో నుండి హీరో అయ్యే సమయం వచ్చింది అని అర్థం. నీ ద్వారా ఈ ప్రపంచానికి ఏదో మంచి చేసే అవకాశం ఆ దేవుడు ఇచ్చాడు అని అర్థం. లే మరి, లే, లేచి నిల్చో, ప్రయాణం మొదలుపెట్టు. All powers within you అన్న వివేకానందుని మాటలు గుర్తుపెట్టుకో. హలో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మొదటిసారిగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.